మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం contact zero four zero six nine zero three double two double four.
నమస్కారం. ఒక పవిత్రమైన కార్యక్రమం ఈ రోజు మనందరం చేయబడుతున్నాం. వాస్తవంగా విజయ్ గారి తర్వాత మాట్లాడటం చాలా కష్టమైన పని, కానీ నా వంతు నేను ప్రయత్నిస్తున్నా. ఎవరు ఊహించిన విధంగా మనం మన మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకుంటాం జరిగింది. నేను ఎన్నోసార్లు మన గ్రామానికి వచ్చినా, చర్చికి వచ్చినా, గుడికి వెళ్ళినా అని ఒకటే చెప్తా, దేవుడు మనకి పరీక్షలు పెడతాడు. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రకమైన పరీక్ష పెడతాడు. కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాం జరుగుతుంది. క్రిస్మస్ జరిగినప్పుడు కూడా నేను అందరినీ కోరాను, ఒక్కొక్కరిని మనం ఆదుకోవాలి. మన ఇంటి పక్కన ఉన్నవారిని మనం ఆదుకున్నాం, మన వీధిలో ఉన్నవారిని ఆదుకున్నాం. మనకి ఇంకెక్కువ శక్తి ఉంటే మన గ్రామంలో ఉన్న వారిని ఆదుకుని వాళ్ళకి అండగా నిలబడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఆనాడు చెప్పాం. దేవుడు అలానే నాకు అవకాశం ఇచ్చాడు. మీ మందిరం పునర్నిర్మాణంలో నేను కూడా భాగస్వామి అయ్యే అవకాశం దేవుడు నాకు కల్పించాడు. శంకుస్థాపనకు నన్ను రమ్మంటే నేను రానని చెప్పిన. ఆనాడు కండిషన్ పెట్టిన, సంవత్సరం లోపల పూర్తి చేస్తేనే రిబ్బన్ కట్టించి నేను వస్తాను. ఏ పని చేసినా ఒక సంకల్పం, ఒక పట్టుదలతో మనం చేయాలి. కాలం ఉంది కదా అని ఎక్కువ సమయం తీసుకుంటాం కాదు. ఒకటి అనుకుంటే మన మనసులో ఒక పని పడితే, ఒక పరీక్ష వచ్చినా అది ఎట్లా సాధించాలి, ఎట్లా పూర్తి చేయాలి, ఆ శక్తి మనలో ఉండి చేసి చూపించండి. కరెక్ట్ గా క్యాలెండర్ మారే లోపల రిబ్బన్ కట్టించి నన్ను పిలవమని వాళ్ళు కోరటం జరిగింది. నా కోరిక మేరకు ఈ పునర్నిర్మాణ కమిటీ ఏదైతే అద్భుతంగా ఈ రోజు మన మందిరం కట్టారో వాళ్ళకి సభా తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక ఉదాహరణ, మనందరం ఇది గుర్తుపెట్టుకోవాలి. పరీక్షలు ఉంటాయి, భయపడకూడదు. ఈరోజు సమాజంలో మనందరం ఎక్కువ భయపడుతున్నాం. పిల్లల్ని కూడా చూస్తున్నా, ఒక్క ఎగ్జామ్ లో తక్కువ మార్కులు వస్తేనే అధైర్యపడుతున్నారు. అవసరం లేదు, ఇదొక పరీక్ష. మనకి పరీక్ష పెట్టాడు దేవుడు, ఆ పరీక్ష మనం సాధించాలని మనందరం సంకల్పంతో ఉండాలి. తల్లి రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలా, ఓటమి పాలయ. కానీ నేను భయపడలా. బాధనే సహజమే, నాకు బాధ కలిగింది.
నేను మనిషినే, కానీ రెండో రోజు నుంచి పని చేశా, కసితో పని చేశా. గతంలో ఎట్లా పని చేశాను, ఇప్పుడు కూడా రెండింత కసితో నేను పని చేస్తున్నా. ఎందుకంటే మీరు నాకు ఇచ్చిన అవకాశం, మనందరం కలిసికట్టుగా పనిచేస్తే మన గ్రామాన్ని, మన నియోజకవర్గాన్ని దేవుడి ఆశీస్సులతో ఒక భారతదేశంలోని ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దుకోగలుగుతాం. అందుకే రండి, కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందాం. కులాలు వేరవచ్చు, మతాలు వేరవచ్చు, కానీ నేను అందరినీ కోరేది ఒకటే, చల్లగా హాయిగా కలిసికట్టుగా మనందరం ముందరికెళ్ళాలి. కష్టాలు ఉంటాయి, కలిసికట్టుగా ఆ కష్టాలను కూడా జయించడమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ఒక మాటలో చెప్పాలంటే నేను ఈరోజు ఆశ్చర్యపోయా. మందిరంలోకి అడుగుపెట్టిన గురించి పాస్టర్ గారు చెప్పా, ఎంత అద్భుతంగా మీరు నిర్మించారు. చెక్క పనులు కానీ పాలిషింగ్తో సహా గ్రనైట్ కానీ ఒక అద్భుతంగా మీరు నిర్మించారు. ఆనాడు పెద్దల్ని కోరా, కనీసం వంద సంవత్సరాలు ఉండేలాగా మందిరం నిర్మించాలని ఆనాడు కోరాను. వంద వాది కూడా మీరు కట్టిన కట్టుడు చూస్తుంటే రెండు వందల సంవత్సరాలైనా మన మందిరం ఇట్లనే అద్భుతంగా ఉండాలి, సమాజానికి ఒక దారి దారి చూపించాలని పెద్దలందరూ కోరుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న తండ్రి, మీ ఘనమైన మహోన్నతమైన నామమును స్తుతిస్తూ ఉన్నాం. ఈ దేశము డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉంది. నూట నలభై కోట్ల ఈ దేశ ప్రజలందరి కొరకై మిమ్మల్ని మహిమపరుస్తూ ఉన్నాం. ఎంతో సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాయన తండ్రి, మా ముఖ్యమంత్రి వర్యులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. వారి గురించి క్రైస్తవ సమాజం ప్రార్థించినప్పుడు వారికి ఇచ్చిన విడుదలను బట్టి మీకు వందనాలు. ఈ సమాజాన్ని ఎంతో చక్కగా అర్థం చేసుకుంటున్న మంత్రివర్యులు శ్రీ nara lokesh గారి కొరకై వందనాలు. ఎంతో గొప్ప భావజాలము కలిగి ఈ సమాజాన్ని గూర్చి లోతుగా ఆలోచిస్తూ ఈ స్పీడ్ యుగంలో కాలముతో మనము కూడా మార్పు చెందాలి అని బీదలు, అనాథులు, అభాగ్యులు ఎడల వారెంతో శ్రద్ధ కలిగి వారి విమోచన కోసమై, విడుదల కోసమై చేసే ప్రతి ప్రయత్నములో మీరు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు. వారి నాయకత్వాన్ని బలపరచండి, కుటుంబాన్ని దీవించండి, వారు అడుగుపెట్టే ప్రతి స్థలమును దీవించండి.
యేసు ప్రభువా మీకు వందనాలు. రెవరెండ్ డాక్టర్ కొడాలి విజయ్ గారి కొరకే వందనాలు. వారు దైవ బలముతో నడిపించబడుతూ ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. క్రైస్తవుల అనేక సమస్యలను మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళుతూ వారి విడుదల కోసమై ప్రయత్నిస్తున్నారు. సోదరులు గౌరవనీయులు జోసెఫ్ పిఎస్ గారు నిమిత్తమై వందనాలు. ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘము కొరకై, దైవజనులందరి కొరకై మీకు వందనాలు. వీరి నాయకత్వమును బలపరచుమని ఈ సమయంలో వారిని అభిషేకిస్తూ ఉండగా ఆకాశము నుండి మీ దీవెనలు అనుగ్రహించి ఆరోగ్యము, క్షేమము, భద్రత, సకల దీవెనలు అనుగ్రహించుమని ఆత్మకూరు గ్రామమంతటినీ దీవించండి. ఈ దేవాలయ మహోత్సవంలో పాల్గొన్న ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని దీవించండి. సోదరులు చిరంజీవి గారి కొరకే వందనాలు. ప్రభు వారికి ఇచ్చిన బాధ్యతల కొరకే వందనాలు. ఈ గ్రామమును, ఈ ప్రజలను, ఈ నియోజకవర్గాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని వర్ధిల్ల చేయమని మీ మెండైన దీవెనలు దైవజనుల ద్వారా, మీ ద్వారా మంత్రివర్యులు శ్రీ nara lokesh గారికి వారి పరిపాలనకు అందించుమని, ఈ రాష్ట్రమును సుఖశాంతులతో వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరుగాక. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరము నీవే ఉన్నవి. మన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు ఇక్కడ చేరిన మీరందరికీ, ప్రత్యేకించి గౌరవ మంత్రివర్యులు శ్రీ nara lokesh గారికి, వారి నాయకత్వానికి ఈ రాష్ట్రమంతటికి తోడై దీవించునుగాక. ఆమేన్. God bless you, sir.